హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
సో, ఈరోజైతే మీ అందరి కోసం ఏంటంటే మనమైతే మన వైష్ణవి కాంప్లెక్స్‌కి అయితే వచ్చేసామండి. ఏ బ్లాక్‌లోని Meenakshi silks. So, shop no:7 అయితే వస్తుంది. వీళ్ళ దగ్గర మీరు కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. మనకు ఆల్మోస్ట్ ఆల్ వెరైటీస్ అయితే ఉంటాయండి. Daily wear, regular wear, fancy పట్టు, ప్యూర్ పట్టు, డిజిటల్ ప్యాటర్న్, అలాగే మనకి జార్జెట్, షిఫాన్. సో, ఇట్లా బాక్స్ కలెక్షన్, మంచిగా catalogues and stone work sarees చాలా కలెక్షన్ అన్నమాట. ఇలా చూసేసుకోవచ్చు మీకు. సో, మొత్తం కూడా ఇట్లా మనకి డిజిటల్స్‌లోని, డబుల్ జార్జెట్, సీక్వెన్స్‌లోని సో, ఇలా మొత్తం కూడా ఏంటంటే మనకి హ్యాండ్లూమ్ సారీ కలెక్షన్, అంటే హ్యాండ్లూమ్ పట్టు కాటన్ అంటాం కదా! పెద్ద లెంత్ రావాలి. సో, అలాంటి సారీస్ కూడా ఉంటాయండి. అంటే 7 గజాలు అలా అంటారు కదా! సో, అలాంటివి కూడా అయితే ఉన్నాయి. అండ్ మీకు రెగ్యులర్ వేర్‌లో గానీ, పార్టీ వేర్ గానీ, లేదు మేము రీసెల్ చేసుకుంటాము, మాకు చాలా తక్కువ ప్రైస్ నుంచి ఎక్కువ ప్రైస్ మంచి క్వాలిటీ ఆఫ్ సారీస్ కావాలి, ఎలాంటివి కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే మీకు ఎన్ని కలెక్షన్ కావాలన్నా తీసుకోవచ్చండి.
83412 9666 9668
అండ్ ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఫ్యాన్సీ ప్యాటర్న్ అయితే వస్తుంది.
9666 8.
సో, షేడెడ్ ఇవి అన్నీ కూడా ఉన్నాయన్నమాట. మనకి ఫ్యాన్సీ పట్టు ప్యాటర్న్ అయితే వచ్చేస్తున్నాయి. అండ్ ఇవన్నీ చూసుకున్నట్లయితే మళ్ళీ మనకి బ్లౌజెస్ అన్నమాట.
మేడం, ఇంకొక చిన్న మాట, Only resale blouse piece అమ్ముకున్న వాళ్ళకి కూడా స్పెషల్ రేట్ ఇస్తాను.
చెప్పండి sir. ఓకే.
లైనింగ్ 80 పాయింట్స్ 22 రూపీస్ ఇస్తాను.
22.
80 points
80 points. Okay.
Plus 1 metre ముక్కలు వచ్చేసరికి పాన్లో మిగిలిన ముక్కలు 35 రూపాయలకి ఇస్తాను.
ఓకే.
మళ్ళీ పాన్లో కూడా మీకు 40 రూపాయలకి ఇస్తాను.
హ్మ్.
Cotton lining Matching centre సంబంధించి పెట్టుకునే వాళ్ళు ఎవరికైనా లోపల లంగాలు 90 రూపాయలకి ఇస్తాను.
okay. హ్మ్. ఓకే. బంపర్ ఆఫర్ అన్నమాట. అంటే సారీస్‌తో పాటు చక్కగా ఇట్లా బ్లౌజెస్ అన్నీ.
ఎక్స్ట్రా మొత్తం బల్క్ బల్క్ గా ఇస్తాను. జంబో లంగాలు అంటే ఎంత లావుడ్ వాళ్ళకైనా సరిపోయే సైజు ఉన్నాయి.
ఓకే. హ్మ్. Okay sir.
వాళ్ళకి వచ్చేసరికి 120 రూపీస్ ఇస్తాను.
హుహు. అంటే sari petticoats.
bulk rate
Okay. ఆ!
అది బల్క్ గా తీసుకునే వాళ్ళకి 120 రూపీస్ అండి. సింగిల్ కావాలి 150 రూపీస్ అండి.
Okay. So, single bulk.
అది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను అవన్నీ.
Okay sir. డెఫినెట్‌గా. సో, ఈరోజు కలెక్షన్ అయితే మీకు చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేసేస్తానండి. వీడియో అయితే ఎవరు ఎక్కడ మిస్ చేయొద్దు.
ప్యాంటింగ్ షర్టింగ్
సో, ఇక్కడ ఇయన్నీ కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ ఏంటంటే మనకి పట్టు సారీ కలెక్షన్ అండి. నెక్స్ట్ అప్‌లోడ్స్‌లో డెఫినిట్‌గా పట్టు కూడా మంచి ఆఫర్ అయితే సార్ ఆల్రెడీ ఇస్తామని ముందే చెప్పేశారనమాట. సో, ఆ కలెక్షన్స్ కూడా అయితే మనం ప్రీవియస్ నెక్స్ట్ అప్‌లోడ్స్‌లో అయితే పెట్టేద్దాము. And that too with full శ్రావణ మాసం ఆఫర్‌లో అయితే వచ్చేస్తుంది. సో, హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా పట్టు కలెక్షన్స్ అన్నమాట. అండ్ ఇవన్నీ కూడా ఏంటంటే మనకి సాఫ్టీ అని, సో, ఇట్లా క్లాసీ గ్లేషియస్ అని ఇంకా చాలా ఒక్కటనైతే కాదు. ఈవెన్ లైనింగ్స్ కూడా ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని షేడ్స్ అయితే ఉన్నాయండి. డార్క్, లైట్ ఇలా అయితే వచ్చేస్తున్నాయి. అట్లాగే మీకు జెంట్స్‌కి ఇన్నోవే కలెక్షన్ గానీ, ప్యాంట్ బిట్స్ గానీ, ఇట్లా షర్ట్ బిట్స్ అంటే ఇప్పుడు మనం ఏదైనా వెడ్డింగ్స్ అయినా దానికి పెట్టుబడికి కావాలి అంటే మీ వీళ్ళ దగ్గర ఏంటంటే సెట్ ఉంటుంది, ప్యాంటు షర్ట్ కలిపి. సో అలా కూడా ఇచ్చేస్తారనమాట. మీరు హ్యాపీగా అలా కూడా ఇచ్చుకోవచ్చు. అదే టైలర్స్ ఎవరైనా ఉన్నా కూడా మీకు ఫాల్స్, సో ఫాల్స్ కూడా ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయితే ఉన్నాయండి. ఇట్లా తాన్లోని మనకి షర్ట్ బిట్స్, ప్యాంట్ తాన్స్ ఉన్నాయి, దుప్పట్లు అండ్ పంచలు. అంటే ఇప్పుడు పెళ్ళి అప్పుడు దానికి కూడా మనకి అడుగుతారు కదా పెద్దవి, సో అవి కూడా అయితే వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటుందండి, వైట్వి. అండ్ ఇక్కడ మీరు చూసుకుంటే మనకి హ్యాండ్ కర్చీఫ్ కానీ, నాప్కిన్స్ కానీ, టవల్స్ అండ్ ఇవన్నీ సారీస్ ఇమేజెస్ అనమాట. సారీ పెట్టికోట్స్ అవి కూడా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. జంబో సైజెస్ ఉన్నాయి, స్మాల్ సైజ్ ఉన్నాయి. ఇవి కూడా మీకు ఏంటంటే హోల్సేల్ ఉంటుంది, రిటైల్ కూడా ఇచ్చేస్తారు. సో ఇది వచ్చేసరికి మనకి ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుందండి. That with offer ప్రైజెస్లో అయితే ఉంటాయి అనమాట. ఇలా తాన్స్ అవి కూడా ఆల్మోస్ట్ చాలా సైజెస్ అయితే ఉంటాయి. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాను.
నా పేరు రమేష్ అండి. మాది Meenakshi silks, shop number 7, Vaishnavi wholesale market అండి. నిన్న 1వ నెంబరు వీడియో ఇచ్చాను, ఇది 2 అండి, video number 2.
First video. Okay sir. Okay.
Latest models లో అప్డేట్ గా ఇస్తున్నాను. పంచదారలోనే లేటెస్ట్ ఐటమ్ అండి. ఇంత మటుకు కూడా ఎవరి దగ్గర లేదు.
Okay sir.
ఇది మాత్రం డిజైన్స్ కూడా అన్ని కూడా డిజిటల్ డిజైన్స్, లైట్ వెయిట్ వస్తుంది, 2 సైడ్ బార్డర్ వస్తుంది, పళ్ళు వస్తుంది, కింద బ్లౌజ్ వస్తుంది. టోటల్ అన్ని ఫెసిలిటీ ఉంటుందండి. రేటు కూడా రీసేలర్స్ మాత్రం అద్భుతమైన ఆఫర్ ఇస్తున్నానండి.
Okay.
ఈ రేటు కూడా ఎంత తక్కువ అంటే అంత తక్కువ ఇస్తున్నాను. ఇది ఓన్లీ రీసేలర్స్ 6 పీసెస్ ఇట్లా సెట్ సెట్ తీసుకున్న వాళ్ళకేనండి 650 రూపాయలు పడుతుందండి.
Set. Set wholesale price.
అది ఒక Sari rate 650 రూపాయలు, 6 పీసులు తీసుకోవాలండి.
Okay. Okay sir.
అది మీకు అట్లా తీసుకుంటే ఆ రేట్ వస్తుందండి. ఇది ఫస్ట్ నెంబర్ 1 డిజైన్ అండి. ఇదిగోండి రేణుక అని ఆ పేరు చూసుకోండి. శారీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, చూసుకోండి.
Catalogue name కూడా మీకైతే ఓపెన్ చేసి చూపిస్తాను, చూసేసండి.
యాపిల్ ఒకటిదండి, యాపిల్ కంపెనీ, 6 pieces వస్తాయి చూసుకోండి.
యాపిల్ని మనకి రేణుక అని వస్తుంది. Okay okay sir.
ఇట్లా Branded Latest design.
Okay.
ఎందుకంటే చాలా మంది శ్రావణ మాసం ఏంటంటే కొంతమంది ఇట్లా స్టోన్ కానీ డిఫరెంట్ కావాలి అని అడిగే వాళ్ళకి బాగా సేల్ అవుతుంది, రీసేలర్స్ కు బాగుంటుంది.
అవును.
650 రూపాయలు, 6 కలర్స్ అండి.
హోల్సేల్.
చూసుకోండి, 6 కలర్స్. ఫస్ట్ స్నఫ్ కలరు, తర్వాత రాయల్ బ్లూ, బచ్చల పండు కలరు, లెక్స్ గ్రీన్ కలరు, ఇటుకరాయ colour, green, olive green.
Bottle green.
6 colours చాలా బాగుంటాయి. శారీ మొత్తం చూసుకోండి సార్.
650 wholesale price.
అవునండి, అంటే
భలే ఉంది సార్ కలెక్షన్ అయితే. నెక్స్ట్ ఇది మనకి
అందుకేనండి అప్డేట్ గా లేటెస్ట్ ఐటమే తెప్పిస్తున్నానండి.
ఓకే.
ఇది సెకండ్ డిజైన్ యాపిల్ లోనే కరిష్మా.
కరిష్మా. ఓకే
ఎందుకంటే చాలా ఈజీగా మీకు అర్థం అవడానికి చెప్తున్నాను అన్ని కూడా.
ఓకే.
కరిష్మా డిజైన్ నెంబర్ 2. ఇది సేమ్ రేటే, కాకపోతే దానికన్నా హెవీ. ఇదిగోండి చూడండి, అది 650 రూపాయలకి ఎవరైనా ఇస్తే ఛాలెంజ్ ప్రైస్, ఎవరు ఇవ్వలేరు.
అదే అసలు కనిపిస్తుంది ఆ బార్డర్ స్టోన్ కూడా మనకి రియల్.
సో చూడండి అసలు ఎంత హెవీ ఉందో కట్ వర్క్ ప్యాటర్న్ కానీ స్టోన్ వర్క్ కానీ.
అది
సో ఫుల్ ఆఫ్ మనకి ఇదంతా కూడా ఏంటంటే మీకు రియల్ మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. సో చూడండి ఎంత హెవీ అయితే ఉందో. సో ఇక్కడే మీకు అర్థం అయిపోతుంది.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది క్లాత్.
ఓకే, ప్యూర్ ఆఫ్ మనకి ఏంటంటే కంఫర్ట్ ఫ్లెక్సిబిలిటీ ఫీల్ అయితే ఉంటుందండి.
అవునండి
మెటీరియల్ వైజ్ కూడా మనకి చాలా స్మూత్ టెక్స్చర్ అయితే వస్తుంది. సో ఈజీ టు క్యారీ అన్నమాట. అంటే ఇంత హెవీ ఉన్న సారీస్ మనం ఏంటంటే ట్రావెల్ చేసినప్పుడు కూడా సో కొంచెం ఏదైనా పార్టీ ఉందంటే అకేషన్స్ కిటీ టైప్స్ మీరు హ్యాపీగా వేర్ చేసుకుని అయితే జర్నీ అనేది అయితే స్టార్ట్అప్ అయిపోవచ్చు.
అవునండి,
సో హోల్సేల్ ప్రైస్ అయితే మీకు 650 రూపీస్ అయితే పడుతుందండి.
ఎస్
రిటైల్ వైజ్ అనేది అయితే మనకి దీన్ని కూడా ఇంకా 50 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది.
50 రూపీస్ ఎక్స్ట్రా అండి. అది అడిగే పనే లేదు. ఎవరికి అసలు ఎవరిని కాదను, సింగిల్ పీస్ ఆర్డర్ ఇస్తాను, ఆన్లైన్ ఇస్తాను.
Okay okay sir, so single.
ఎవరిని మనం తక్కువ చేయకూడదండి.
Okay అసలు భలే ఉన్నాయి.
ఇవాళ ఒక చీర అయితే రేపు రెండు చీరలు అయితే రేపు 10 చీరలు అయితే
అవును, సో స్టార్టింగ్ భయపడకుండా ఉండాలంటే అన్ని కలెక్షన్ మిక్స్ చేసుకోవడానికి.
అన్ని కలెక్ట్ ఇస్తాను.
ఓకే ఓకే సార్, మజంతా ఉంది.
మాకు అందరూ కావాలి. చూసుకోండి 6 కలర్స్, అద్భుతమైన కలర్స్. ఒకటి కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి, ఎంత క్లాస్ ఉంటుంది ఇదా.
ఓకే, సో చూడండి భలే ఉంది. అసలు ఏ కలర్ కి ఆ కలర్ హైలైట్ ఉందండి. ఏది ఓపెన్ చేసినా కూడా సూపర్ అన్నమాట. ఓకే, సో ఫుల్ హైలైట్.
ఎవరైనా వదిలిపెడతానికి కూడా ఛాన్స్ ఉండదు.
అసలు పళ్ళు పచ్చి ఉండి మనకి ఇటు కూడా మొత్తం కూడా ఏంటంటే ఫుల్ ఆఫ్ మిర్రర్ వర్క్. ఇంక మొత్తం అది అప్ టు షోల్డర్ వరకు మనకి. సో పైన కూడా సింగిల్ మిర్రర్ వర్క్ అనేది అయితే ఇచ్చేస్తున్నారు. And end of the border అయితే బాబ్రే బాబు ఇంకా హైలైట్ అండి.
అసలు బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు.
ఓకే, బ్లౌజ్ కూడా అసలు అదే అగో ఆల్రెడీ అక్కడ కూడా డైలాగులు వచ్చేస్తున్నాయండి నాకు తెలిసి వాళ్ళ.
మరి అంతే మరి, వాళ్ళు ఆగలేదు కదా, వాళ్ళు చూసి అంతే
అదే ఎంత కలెక్షన్ ఉన్న ఒక డిజైన్ వచ్చిందంటే ఆగలేమండి. సో చాలా బాగుంది.
అంతే.
హోల్సేల్ ప్రైస్ అయితే 650 పడుతుంది. రిటైల్ అయితే 700 అండి. దేనికైనా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
సెకండ్ అయిపోయిందండి, థర్డ్ అంటే దానికి మించి వస్తున్నాయి తీసుకోండి చూడండి, ఒక దాని మించి ఒకటి.
ఓకే.
అది dark, ఇది వచ్చి fruity matching.
Okay okay sir.
6 colours matching.
Okay,
Leo, apple Leo,
apple first Apple Renuka, second Apple Karishma. So ఇది వచ్చేసరికి Leo అండి.
Leo అది.
యాపిల్ లోనే ఇన్ని అయితే ఉన్నాయన్నమాట చూసుకోండి.
అసలు ఇది కాదండి, నిన్న మీకు యాక్చువల్గా మాట చెప్పాను, పట్టు చీరలు 50% ఆఫర్లు 1+1 ఆఫర్ ఇస్తున్నాను.
ఓకే, అవును సార్.
యాక్చువల్గా అది బేళ్ళు ఇంకా దిగలేదు, నిన్న Sunday రావడం వల్ల ఆగింది బేళ్ళు, ఇవాళ వస్తాయి, రేపు కానీ నిన్న పెట్టేస్తాను.
Okay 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 sir. So next uploads లో పట్టు కూడా అయితే షేర్ చేస్తామండి.
అసలు మాట ఇచ్చిన మాట వెనక్కి తగ్గేదే లేదు.
ఓకేనండి. సో ఇది యాపిల్లోని మనకి third design with shibori pattern వస్తుంది, షేడెడ్ అది కూడా.
సేమ్ రేట్ అండి ఇది కూడా 650 rupees.
Okay, price same.
Same rate.
Okay, so rate అయితే సేమ్ అండి. డిజైన్లో అయితే మార్చేస్తున్నారు కానీ రేట్ అదే రేట్తో ఇస్తున్నారు.
మేము బతకడం కాదండి, మా కస్టమర్స్ బతకాలి అది.
సో చాలా బాగుంది. ఓకే, సో వాళ్ళు ఉంటే ఇంకా ఆటోమేటిక్గా మనం స్టెప్స్ అనేది ముందుకు వేసుకోవచ్చు.
అంతే.
అసలు భలే ఉన్నాయండి. కలర్ వైజ్ కూడా దేనికి అదే మంచి షేడెడ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. సో ఇది కూడా 650, 700. ఇంకో అద్భుతం అండి, ఒక దానిని మించి వస్తున్నాయండి కలెక్షన్.
అద్భుతానికి అద్భుతం. అంతే మరి. అంత అంతకు మించేనండి.
అదే. సో, ఒక్కొక్క గ్రేడ్ పెరిగిపోతుందన్నమాట మనకి.
అవును, రేటు కూడా అండి నిజం చెప్తున్నాను, 1000+ అయితే అమ్ముతామండి.
హ్మ్. ఓకే.
మనము రీసేలర్స్ కి అనుకూలంగా ఉండటానికే ఇంత చక్కగా ఇంత తక్కువ ఇస్తున్నానండి.
హ్మ్. Okay sir.
ఎందుకంటే వాళ్ళకి మళ్ళా మళ్ళా అలా మీనాక్షి సిల్క్స్ జెన్యున్ గా ఉంది, రేటు అనుకూలంగా ఉంది, సేల్ ఎమ్మడైపోయిందని పేరు రావాలి మాకు.
హ్మ్.
అది
ఓకే. సో, అలాంటప్పుడే ఇంకా కలెక్షన్స్ కొత్తవనేవి చేర్చుకోవచ్చు సేల్ చేయడానికి.
అవును. ఇది కూడా యాపిల్ అండి, కార్తికేయ.
కార్తికేయ.
ఇదిగోండి పేరు ఉంది చూడండి.
ఓకే.
కావాలంటే అన్ని మొత్తం మేమేదో చెప్పడం కాదు, కరెక్ట్ branded name Karthikeya.
అదేలెండి. లేదు లేదు. ఇక్కడ జూమ్ ఇన్ చేస్తున్నాను. Okay sir. హ్మ్.
Karthika, Karthika sarees 6 colours matching.
Karthika saris. Okay. హ్మ్.
ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
Okay sir. ఇవి ప్రైస్ అండి?
650నే, అద్భుతమైన రేటు.
ఇది కూడా 6 అంటే డిజైన్స్, వర్క్ అలా పెరుగుతున్నాయి కదా సార్ మరి ప్రైస్?
అట్లేం పెంచదలుచుకోలేదు మేము.
ఓకే. సో, ఏదైనా ఇది కూడా మీకు 650, 700.
కొంతమంది డిజైన్ బాగుందంటే ఒక రేటు, డిజైన్ బాగుందని అట్లా పెడతారు.
అవునవును.
మేము అట్లా ఉండదండి.
అట్లా వస్తది. అందుకే నేను కూడా అడిగేస్తున్నాను.
మనం అట్లా మనకు అలా ఉండదు, అలా చేయం కూడా.
సుజన్. ఓకే.
ఇది ఒక సింగిల్ శారీ వచ్చినప్పుడు 700 పడుతుందండి.
ఓకే. అసలు భలే ఉంది.
చూసారా అసలు ఎట్లుందో?
బావుంది. అంటే ఇది మనకేంటంటే ఇట్లా డైమండ్ షేప్ వచ్చింది.
అవునండి.
మిర్రర్ వర్క్ విత్ మోతీస్ కూడా అయితే ప్రెజెంట్ చేశారండి. ఇన్ బిట్వీన్ చూసుకోవచ్చు. అండ్ ఆల్ ఓవర్ సారీ అంతా కూడా సో, చిన్న చిన్న స్టోన్స్ అన్నమాట. షుగర్ స్టోన్ వర్క్ అయితే హైలైట్ చేశారు. అసలు భలే ఉంది. బ్లౌజ్ కూడా ఇంక మనకి full work. Up to 3/4 hands అంటే మనకి ఎల్బో స్లీవ్స్ వరకు కూడా వర్క్ అనేది అయితే హైలైట్ చేస్తున్నారు. సో, హోల్‌సేల్ ప్రైస్ 650, రిటైల్ అయితే 700. దేనికైనా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందండి. సో, డైరెక్ట్ రాలేము అనుకునే వాళ్ళు మీరు వీడియో కాల్‌లో కూడా పిక్ చేసుకోవచ్చు.
అండి ఇందాక ఇచ్చింది పార్టీ వేరు.
హ్మ్.
కొంతమంది ఏంటంటే కావాలని అడిగే వాళ్ళు చాలా మంది ఉంటారు.
ఓకే.
ఇది full washable item, party wear వాడుకోవచ్చు, ఎలా అయినా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది.
హ్మ్.
కింద బోర్డర్ వస్తుంది, శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది చూడండి, ఇట్లా లైన్స్ వస్తుంది.
ఓ ఓకే.
చీర పట్టుకుని చూడండి ఎంత మెత్తగానో ఎంత స్పాంజ్ కూడా ఉంది. సరే క్లాత్ ఎలా ఉందో.
ఓకే. సో, చాలా స్మూత్ టెక్స్చర్ అయితే ఉందండి.
క్వీన్
క్వీన్స్. ఓకే.
క్వీన్ అది అవునండి,
క్వీన్స్ కోసం క్వీన్ సారీ స్పెషల్ అండి. బావుంది. మహారాణుల కోసం చాలా మంచి సారీస్ అన్నమాట.
మహారాణి కాదు మహారాణి చీర. ఇదిగోండి
సో, చూసుకోవచ్చు. ఓకే. ఇదిగో అవుట్‌ఫిట్ కూడా. ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ సారీస్ అనేది ఫోల్డింగ్ లిటిల్ బిట్ హార్డ్ అండి. లిటిల్ బిట్ కాదు, చాలా హార్డ్. సో, ఇవి చూస్తున్నారు కదా! మంచిగా మనకి ఫ్యాన్సీ పార్టీ వేర్ సారీస్ అండి. బాగున్నాయి. సో, రజ్వీ క్వీన్ అన్నమాట. మనకి చాలా బాగా అయితే ఇస్తున్నారు. అండ్ ప్రైజెస్ ఎలా సార్ ఫస్ట్ ఇది మనకి?
ప్రైస్ వచ్చేసరికి మీరు ఇందాక బిత్తరపోయారు, ఇంకా బెళ్ళ బిత్తరపోతారు.
అవునా? ఎంత సార్ ఇవి మళ్ళీ?
550 రూపాయలు, 550.
ఇంక మాటలు లేవు, తగ్గేదేలే అన్నట్టుగా అయితే ఉంది కలెక్షన్.
అది తగ్గేదే అంతే. మీనాక్షి సిల్క్స్ అంటే తగ్గేదేలే.
ఓకే. ఓకే సార్. బావుంది.
ఎందుకంటే కస్టమర్స్ బాగా అనుకూలంగా ఇవ్వాలి, మంచి క్వాలిటీ ఇవ్వాలి, రిసీవింగ్ బాగా బాగుంది.
హ్మ్.
నాకు 8 కలర్స్ మ్యాచింగ్ ఇది.
అదే సార్. అసలు చాలా బావుంది. 8 కలర్ చార్ట్ వస్తుంది.
లెవెండర్, ఇదిగోండి రాణి కలరు, బచ్చల పండు కలరు, ఇది వచ్చేసి పికప్ నెమలి పించి కలర్ అంటారు.
హ్మ్. పికాక్. హ్మ్.
ఇది వచ్చి పెసర్ గ్రీను, ఇది వచ్చేసరికి మస్టర్డ్ కలర్ అంటారు.
హ్మ్. సపోటా కలర్ మా ఓకే.
నేవీ బ్లూ, సులోచన పచ్చ.
మెహందీ గ్రీన్.
8 colours, 8 matching వస్తుంది.
అంటే mehndi green. Okay sir. హ్మ్.
సెట్ తీసుకున్న వాళ్ళకి 550 రూపాయలండి.
ఓకే.
సింగిల్ కావాలంటే 600 అండి.
సో ఏదైనా 50 రూపీస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
అసలు మా షాపులకి ఒకటే తేడా అండి, వాళ్ళకి వీళ్ళకి 50 రూపాయలు తేడా.
దేనికైనా ఇంకా 50 అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
50 రూపీస్ ఎక్స్ట్రా.
ఓకే. సో భలే ఉందండి కలెక్షన్ అయితే నిజంగా. సో హోల్సేల్ ప్రైస్ అయితే మీకు 550 పడుతుంది. రిటైల్ అయితే 600. నిజంగా బంపర్ బొనాన్జా కలెక్షన్ అండి ఈ రోజు మనకి మీనాక్షి సిల్క్స్ నుంచి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ అయితే చూద్దాం. సో నెక్స్ట్ అండి మళ్ళీ మనకి
నెక్స్ట్ ఇందాక ఇచ్చిన దానిలోనే ఇది డిజిటల్ అండి.
ఓకే. అంటే డిజైన్ ప్యాటర్న్.
అది ఎంత అఫీషియల్గా ఉంటుందంటే అంత అఫీషియల్గా ఉంటుంది. క్లాత్ పట్టుకొని చూడండి, అది ఎంత స్మూత్ గా ఉంది.
ఓకే. అసలు ఫ్యాబ్రిక్స్ అన్నీ బాగున్నాయండి.
ఇదిగోండి ఒక మీకు చూపిస్తా చూడండి.
ఇదిగో సూపర్ అసలు.
ఇది దీనిలోనే ఇంత బాగుందంటే ఇంకా కట్టుకుంటే ఇంకెంత బాగుంటుంది చూడండి.
భలే ఉంది.
అసలు అవుట్ఫిట్ ఎంత బాగుంది చూడండి.
ఓకే. సో ఇది అవుట్ఫిట్ అన్నమాట. భలే ఉందండి నిజంగా. చెప్తున్నాను కదా అసలు ఎంప్లాయీ స్పెషల్ కలెక్షన్ కింద ఛాలెంజింగ్ అండి నిజంగా అయితే.
ఎస్ ఎస్ ఎంప్లాయీస్ చూస్తే మాత్రం వదిలిపెట్టరండి.
సూపర్బ్ అన్నమాట.
ఎందుకంటే వాళ్ళకి డైలీ వేర్ ఎలా ఉండాలంటే క్యారీ చేస్తే మెత్తగా ఉండాలి శారీ.
అవును.
ఒంటి మీద పెట్టుకుంటే
లైట్ వెయిట్‌గా మంచిగా కంఫర్ట్ ఫీల్ ఉండాలి.
ఉండి ఉన్నట్టు ఉండాలి వాళ్ళకి.
ఓకే.
అట్లాంటి వాళ్ళు లైక్ చేస్తారు.
బావుంది.
ఇది మరీ మరీ చెప్తున్నానండి, Special item Sanvika.
హ్మ్. Sanvika. Okay.
8 colours వస్తాయి.
హ్మ్.
550 రూపాయలు పడుతుందండి కాస్ట్.
సో, సాన్విక సారీస్ అండి. ఇవి కూడా మంచి లైట్ వెయిట్ అయితే ఉంది. విత్ డిజిటల్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. హోల్‌సేల్ 550, రిటైల్ అయితే 600.
అవును,
ఒక్కటైతే జస్ట్ ఇట్లా చూద్దాము. అంటే మొత్తం అంటే అదే కానీ <chuckles> ఫోల్డింగ్స్ కష్టం అయిపోద్ది అందుకనే.
ఓపెన్ చేయకపోతే దీని టేస్ట్ అర్థం కాదండి. అవును, చేస్తాం. ఏం చేస్తాం, మా కస్టమర్స్ కోసం, మా కస్టమర్స్ కోసం ఎంత అయినా చేస్తాం.
సో, బాక్స్ కలెక్షన్ అదే అదిగో అంటే దూరంలో. ఓకే. చూడండి పల్లు పార్ట్ అండి.
శాన్వికా సిల్క్స్ శారీ చూసారా ఎంత స్మూత్ ఉందో.
ఓకే. హ్మ్. అండ్ టజల్స్ కూడా ఉన్నాయి మనకి పల్లు పార్ట్‌కి.
అవునండి, అసలు దీన్ని డైలీ వేర్ అనుకుంటే మనం పొరపాటు పడినట్టే.
ఓకే. బావుంది సార్. మంచి డిజైనర్ కాన్సెప్ట్.
కట్టుకుంటే ఎవరైనా కూడా అబ్బా అనాల్సిందే, అంత బాగుంటుంది చీర.
అదే.
ఇదిగోండి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడు, 1 మీటర్ ఇస్తాడు.
బావుంది. 1 metre blouse with leaf design.
అవును,
Even మనకి ప్లెయిన్ ఇవ్వకుండా మంచి డిజైన్‌తో అయితే హైలైట్ చేశారు. సో, 550 హోల్‌సేల్, రిటైల్ అయితే 600 అయితే పడుతుంది. 7 కాదు సారీ 600 అండి. సో, దేనికైనా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఎస్. స్టాప్.
ఓకే.
ఏం పేరు? కస్తూరి.
సార్?
నెక్స్ట్ ఇందాక చెప్పాను సార్, దానికి మించే వస్తుందండి.
హ్మ్.
మేము చెప్పడం కాదు, కావాలి చూడండి.
ఓకే. చూస్తే అదే చూస్తే అర్థమైపోతుంది.
అది అంత బాగుంది. ఇది కస్తూరి వాడిది.
ఓకే. హ్మ్.
ఇది కూడా లైట్ వెయిట్ వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి.
ఓకే.
శారీ కూడా మీకు చాలా అనుకూలతగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది క్లాత్. 550 రూపాయలు పడుతుందండి బల్క్ రేటు.
ఓకే. ప్రైస్ గూడా ఇంకా సేమ్ ప్రైస్.
అది సేమ్ ప్రైస్.
మనకి ఇందులో చూసుకుంటే బ్యాక్వర్డ్ లైన్స్.
కస్టమర్స్ కన్ఫ్యూజ్ అవ్వకుండా హాయిగా 2 ఐటమ్స్ వస్తాయి, 2 ఐటమ్స్ బుక్ చేసుకోవచ్చు.
ఓకే. చాలా బావున్నాయి సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్
అమ్ముకునే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. దానిలో 2 సెట్లు, దీనిలో 2 సెట్లు అనుకోండి.
అవును.
ప్యాకింగ్ కూడా వాళ్ళ డబ్బులు కూడా చాలా తక్కువగా ఫోన్పే చేసుకోవచ్చు.
బావుంటుంది. ఈజీ టు క్యారీ చేసుకోవచ్చు.
అవును
అట్లాగే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్స్ అండి.
అవును
అంటే ఎన్ని హల్కాగా పెట్టేసుకొని చూసే కన్నా సింపుల్ ఫార్వర్డ్ ఎళ్ళిపోతే మీకు కూడా కలెక్షన్ అనేది చాలా ఫాస్ట్‌గా అయితే సోల్డ్ ఔట్ అయితుందండి.
అవును.
హ్యాండ్ పికప్ కలెక్షన్ పెట్టుకుంటేనే బిజినెస్ చాలా బాగా అయితే అవుతుంది. That too with reasonable prices. So, ఇది కూడా మంచి లైట్ ఉంటుంది. That with employee special collection అండి. సో, మనకి శ్రావణం కన్నా ముందే శ్రావణం ఆఫర్స్ అయితే సో, పార్ట్ 2 వీడియో కిందన మన మీనాక్షి సిల్క్స్ వాళ్ళు అయితే ఇచ్చారు. ఈ రోజు కలెక్షన్ కూడా నిజంగా సూపర్బ్ అంటే సూపర్బ్.
అండ్ కలెక్షన్ కూడా మీకు రిటైల్ అండ్ హోల్‌సేల్. సో అంటే బోత్ కాన్సెప్ట్స్ ఎలాంటి కస్టమర్స్‌కైనా అదే ఇటు సింగిల్.
ఎవరిని కాదని కూడా చేస్తున్నాం, ఎవరు హట్ అవ్వకూడదు.
సో అదిగో ఎవరు హర్ట్ అవ్వకుండా సో మంచిగా ఇటు హోల్‌సేల్.
అది ఏమంటే సింగిల్ కొరియర్ ఇవ్వరా అంటే వాళ్ళు ఏందో కొంతమంది చాలా ఫీల్ అవుతున్నారు.
అవును. <clears throat> ఓకే. అసలు భలే ఉంది చూస్తున్నారా పళ్ళు పాటు గాని, ఆ బోర్డర్ 2 సైడ్స్ కూడా ఆ మల్టిపుల్ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగా అయితే ఎలివేట్ అయితుంది. చూస్తున్నారా? ఆ కలర్ ఫిట్ కూడా భలే ఉంది నిజంగా. ఆ కాంట్రాస్ట్ వైస్ గానీ, ఈ బోర్డర్ అప్ కూడా నిజంగా సూపర్బ్ అండి సారీ అయితే. చాలా బాగుంది. సారీ ఎంత బాగా లైట్ వెయిట్‌గా ఉందో ఈవెన్ ప్రైస్.
ఇచ్చాడు, బ్లౌజ్ కూడా అంత బాగా ఇచ్చాడు.
ఓకే. బ్లౌజ్ కూడా ఫుల్ ఆఫ్ మనకేంటంటే క్రీపర్ స్టైల్‌లో అయితే ప్రెజెంట్ చేశారు.
సూపర్గా ఉంది. కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో.
బాగున్నాయి. ఇది కూడా 8.
ప్రతి కలర్ యాష్ కలర్ ఇదిగోండి, ఇది వచ్చి రత్నావళి కలరు, రాణి colour, navy blue green, navy blue colour, green, olive green, బచ్చల colour, Lex green colour.
<clears throat> హ్మ్. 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 Okay.
ఇది వచ్చేసరికి చెరీ రెడ్.
అసలు దేనికి అదే హైలైట్ ఉంది సార్. ఒక కలర్ బాగుంది. అగో చూస్తున్నా ఈజీ ఫోల్డ్ ఇంక ఇలా ఇలా పెట్టేసుకొని బ్యాగ్‌లో ఏసేసుకోవచ్చు.
అసలు ఎట్లా వేసినా కూడా చీర ఏమవుతుంది, ఆయన కూడా అవసరంలా, మెయింటెనెన్స్ కూడా లేదు, నో మెయింటెనెన్స్.
ఐరన్ కూడా నీడ్ లేదు. అది. సో జీరో మెయింటెనెన్స్‌తోని భలే భలే కలెక్షన్ అండి నిజంగా.
550 రూపీస్.
550 హోల్‌సేల్, రిటైల్ అయితే 600. ఓకే. దేనికైనా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఫ్యాన్ వేసుకోమా.
సో ఈరోజు కలెక్షన్ అయితే నిజంగా చాలా సూపర్ అండి.
మంచి బ్లౌజ్ పీస్
చూస్తున్నారా ఇన్ని కలెక్షన్ అయితే చూసాము.
మొత్తం ఇటు
సో ఇందులోనే అంటే ఇప్పుడు సారీస్ చూపించారు కదండి, దీంతో పాటు ఎవరైనా బ్లౌజెస్ కూడా అడుగుతూ ఉంటారు.
అది
సో లాంటి వాళ్ళ కోసం మనం ఏంటంటే జస్ట్ ఇప్పుడే అయితే వచ్చాయి కొంచెం.
అబ్బాయి అసలు ఈ శారీకి బ్లౌజ్ వేస్తే అసలు శారీ ఇదే కాదా డౌట్ వచ్చేసింది కూడా కస్టమర్స్, అంత డిఫరెంట్ గా ఉంటాయి.
ఓకే. <clears throat> అదిగో ఇంకా బ్లౌజ్.
1000 పీసెస్ ఉన్నాయి.
Okay sir.
ఇదిగోండి ప్యూర్ బెనారస్ కాటన్.
కాటన్ వస్తుంది. ఓకే. సో కాటన్ మీద మనకి డిజైన్స్.
మొక్క వచ్చేసరికి 1 మీటర్ వస్తుంది మేడం, పెద్ద పన్నా వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ రీసేలర్స్ మాత్రం 85 రూపీస్ అండి.
అంటే ఇట్లా బండిల్ తీసుకోవాలి.
బండిల్ తీసుకోవాల్సింది ఎవరైనా సరే.
ఆ ప్యాక్ ఎన్ని వస్తాయి. ఓకే.
10 పీసెస్ వస్తాయి. ఇదిగోండి ప్రతి డిజైన్కి ప్రతి డిజైన్ మారిపోతుంది బండిలు.
ఓకే. సో బాగుందండి.
బ్లౌజ్ పీస్ కానీ క్వాలిటీ కానీ పక్కా డౌట్ పడక అవసరం లేదండి. Colour Guarantee, metres కరెక్ట్గా ఉంటుంది.
okay.
1 మీటర్ వస్తుంది.
ఓకే. 1 మీటర్. అసలు చూడండి ఇక్కడిగో ఇంకా ఇప్పుడే వచ్చాయి. వాళ్ళు గబగబా అయితే ఓపెన్ చేస్తున్నారు.
10,000 ముక్క ఉందండి, 10,000 ముక్క
10,000 ముక్కలు. ఓకే. అదిగో అంటే అది మనకి బిట్ అనేది పెద్దగా వస్తుంది లెంత్.
1 మీటర్ వస్తుంది.
ఓకే. 1 మీటర్ వస్తుంది.
1 మీటర్ పెద్ద పన్న.
గోల్డ్ కావాలంటే గోల్డ్, సిల్వర్ కావాలంటే.
అసలు ఏది మనం ఇచ్చిన చీరల్లో దేని మీద వేసుకున్నా కూడా అద్భుతంగా ఉంటది.
ఆహా! ఓకే. అవును. బాగున్నాయి. అంటే ఒకే చీర కాకుండా ఒక 3-4 సారీస్‌కి వేర్ చేసుకోవచ్చండి.
అది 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 అంతే
బాగున్నాయి ఇయన్నీ. మనకి చూస్తున్నారు almost cotton saris without blouse అంటారు కదా! సో అలాంటి వాటికి
మేడం. ఒక చిన్న మాట చెప్తున్నాను, ఆన్లైన్ లో పెట్టిన రేటే రేట్ ఉంటుందండి మా దగ్గర. విడిగా వచ్చిన ఆన్లైన్ అడిగినా ఒకటే రేట్ ఉంటుంది, మన బేరం అయితే అడగదు.
ఓకే. అంటే ఫిక్స్డ్ ప్రైస్ అన్నమాట ఇంకా.
అంతేనండి. మేము ఎక్కువ తీసుకుంటాము, టైం మాత్రం వేస్ట్ చేయొద్దండి.
ఓకే. Okay sir. So ఏదైనా
ఎందుకంటే శ్రావణ మాసం కదా, మాకు చాలా డిమాండ్, అర్థం చేసుకోండి.
ఓకే సార్. సో ఫిక్స్డ్ ప్రైస్ అన్నమాట. నో బార్గెన్స్ అండి. సో బాటా లాగా మనకి ఫిక్స్డ్ ప్రైస్. ఎందుకంటే చెప్పేదే హోల్సేల్ ప్రైసెస్, రిటైల్ రెండు కూడా చెప్పేస్తున్నాము. సో అందుకే మళ్ళీ బార్గెన్ అయితే చెయ్యొద్దు.
అలాగే
ఇక్కడ కలెక్షన్ చూస్తున్నారు అసలు దేనికి అదే హైలైట్ అన్నమాట. ఇంకో డిజైన్ కూడా ఓపెన్ చేస్తున్నారు.
రేపు ఇంకో వీడియో వస్తుందండి, ఇంకా దీని మించి ఉంటుందండి.
ఓకే. సో అదే తగ్గేదేలే, ఒక దానిని మించి ఒకటి అన్నట్టుగా అయితే ఉంది కలెక్షన్స్.
తగ్గేదే లేదు అది.
అండ్ బండిల్స్ కూడా చూడండి, ఇదిగో ఎంత కలర్ఫుల్ గా అయితే ఉందో చక్కగా బ్లౌజెస్ కూడా. అంటే ఇప్పుడు ఇందులో ఏదైనా మనకి 85 ఈ కలెక్షన్ అంతా 85.
అవునండి, అవునండి, ఏదైనా 85 బండిలు బండిలు ఎన్ని కావాలి ఇస్తారు.
ఓకే. సో బండిల్కి అయితే 10 వస్తున్నాయి.
10 వస్తుంది చూసారా?
10 వస్తున్నాయి. అదిగో. సో డిజైన్స్ 10 10 కలర్స్ అండి. బ్లాక్ అయితే లేదు, చూసుకోవచ్చు.
అవునండి, అవును అవును. పెట్టుబడికి ఏమంటారండి, మాకు బ్లాక్ రాకూడదు, వైట్ రాకూడదు, అందుకు వాళ్ళ కోసమనే ఎక్కడి నుంచో వాళ్ళు ఫోన్ చేసి నాకు బ్లాక్ లేదండి అది లేదన్నారు అనుకోండి, అది వాళ్ళ కస్టమర్ డిసప్పాయింట్ అవ్వకూడదు, ఫుల్ సాటిస్ఫై వెళ్ళిపోవాలి.
అదే. అవునవును. ఓకే. హ్మ్. అవును. బావున్నాయి. సో బండిల్ అన్నమాట. ఇలాగ మీరు చూస్తున్నారు కదా! అసలు ఎంత కలర్ఫుల్గా అయితే ఉందో బ్లౌజెస్లో కూడా ఇదిగో ఇన్ని 10,000 pieces at a time ఇంకా జస్ట్.
మనం ఇవ్వాలి అనుకుంటే ఫుల్గా పెడతామండి మీల్స్, ప్లేట్ మీల్స్ పెట్టాం, లేదు ఫుల్ మీల్స్.
ఓకే. అదేలెండి. ప్లేట్ మీల్స్ లేదు. ఫుల్ మీల్స్ అన్నమాట ఏదైనా. ఓకే. సో చూడండి. అదిగో ఇంకా ఉన్నాయి అక్కడ. సో వాళ్ళు తీస్తూనే ఉన్నారు. ఇక్కడ ఓపెన్ చేస్తూ ఉన్నారండి.
మూడు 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 ముందు పెట్టు, ముందు పెట్టు.
సో దేనికదే హైలైట్ అన్నమాట. అండ్ ఇందులో మీకు ఓపిక ఉంటే వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోండి. లేదు ఇక్కడ ఉంటారు డైరెక్ట్ వచ్చేయండి.
లేదు మేడం, ఏ బండి దగ్గర ఒకటే డిజైన్ సెట్ వస్తుంది, ఒకటే సెట్ వస్తుంది, మళ్ళీ బండి బండి మారదు.
<coughs> ఒకటే సెట్ ఇంకా. ఓకే. ఓకే. సో బండిల్స్ అనేది అయితే చేంజ్ అవ్వదండి. మనకి ఇంక ఇట్లా మీరు బండిల్ టు బండిల్ బండిల్కి 10 పీసెస్ అయితే ఇస్తున్నారు. సో ఈచ్ వన్ 85 రూపీస్ అండి. అంటే మనకి 850 రూపీస్.
బల్క్ రేట్ సింగిల్ కావాలంటే 90 రూపీస్, 90 రూపీస్.
సింగిల్ కావాలంటే 90 రూపీస్. అదే బల్క్ రేట్ అండి. సో మీకు ఇట్లా బండిల్ కావాలంటే 850 రూపాయలు వస్తుంది.
మా దగ్గర జిఎస్టీ ఉండదు మేడం, మా దగ్గర జిఎస్టీ ఉండదండి.
కొరియర్ అంటే షిప్పింగ్ ఎక్స్ట్రా. ఆహా! ఇంకా 850 అలాగంతే price.
అంతే,
Okay. So no GST బాగుంది.
no GST, Meenakshi silk no GST.
హుహు. <clears throat> Okay. అసలు సారీస్ కన్నా చూడండి బ్లౌజ్‌లే ఎంత కలర్‌ఫుల్‌గా ఎంత నిండుగా అయితే ఉన్నాయి. ఎన్ని డిజైన్స్ కదా! చాలా సూపర్ అండి. బండిల్ వైస్ చూసుకుంటే ఇంత హెవీగా అయితే ఉన్నాయి. మీకు ఇక్కడ చూసుకోవచ్చు అన్నమాట. సో చాలా చాలా కలెక్షన్ విత్ ఫుల్ హెవీగా అయితే ఉన్నాయి మనకి. అండ్ టోటల్ వచ్చేసరికి 10,000 పీసెస్ అన్నమాట.
ఎవరు?
జస్ట్ ఇప్పుడే అయితే వచ్చింది ఈ డిజైన్‌లో. సో కావాలి అంటే కొంచెం ఫాస్ట్‌గా అయితే పిక్అవుట్ చేసుకోండి.
మాదే. ఇప్పుడు కడతాను కాసేపు.
అసలు ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది? నాకైతే అదుర్స్ అండి. సో మీకు కూడా అలాగే ఉంది అనుకున్నాను.
15
సో నచ్చినట్లయితే మంచిగా ఫీడ్‌బ్యాక్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకొక కలెక్షన్‌తో అయితే మళ్ళీ కలుసుకుందాం.
ఇంకోటి చెబుతున్నానండి, దీనిలో కూడా మళ్ళీ గిఫ్ట్ ఇస్తాం. ఈ వీడియో కూడా గిఫ్ట్ ఇస్తాం.
ఆహా! ఇందులో కూడా గివ్ అవే ఉంది. Okay sir.
ప్రతి వీడియోలో కంపల్సరీ మాకు నచ్చిన బిల్ వాళ్ళకి ఎంత పర్చేజ్ చేశారో మాకు సాటిస్ఫై ఉంటే మాకు కంపల్సరీ వీడియోలో ఒక గిఫ్ట్ ఇస్తానండి.
హ్మ్. ఓకే.
ఒకటో నెంబర్ దానిలో ఒక గివ్ అవే, రెండో నెంబర్ దానిలో give away Compulsory వస్తుంది.
ఓకే. గివ్ అవే ఉంది. Okay sir. Okay. Okay. So అంటే వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఉంటుంది కదా! ఏ వీడియోకి ఏది అని.
అది
సో డిపెండ్ ఆన్ దాన్ని బట్టి కూడా గివ్ అవే అయితే అనౌన్స్ చేస్తారండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్‌తో మళ్ళీ కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.